పునర్వసు నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి? ఏ విద్యలు బాగా అనుకూలం? వచ్చే అనారోగ్య సమస్యలు ఏమిటి? వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి? ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది? అదృష్ట సంఖ్యలు, వారం ఆరాధించవలసిన దైవం ఏమిటి? ఇంకా అనేక విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. పునర్వసు కులాల చక్రం పంచ అని శాస్త్రం. అంటే పునర్వసు నక్షత్రం యొక్క ఆకారం ఎలా ఉంటుంది అంటే కుమ్మరిసారి ఆకారంలో ఐదు నక్షత్రాల సమూహమే ఈ పునర్వసు నక్షత్రం. ఇది ధనస్సు ఆకారంలో ఎరుపు రంగుతో కలిసిన నారింజ రంగులో ఉంటుంది. పునర్వసు నక్షత్రానికి అధిపతి గురుడు. ఈ నక్షత్రం మూడు పాదాలు మిథున రాశిలో ఉంటాయి, నాలుగో పాదం కర్కాటక రాశిలో ఉంటాయి. మిథునానికి అధిపతి బుధుడు, కర్కాటకానికి అధిపతి చంద్రుడు. అందుచేత వీరిపై, ఈ జాతకులపై, ఈ పునర్వసు నక్షత్ర జాతకులపై గురుడు, శుక్రుడు, గురుడు, బుధుడు, చంద్రుడి యొక్క ప్రభావం ఎక్కువగా వీరిపై ఉంటుంది. అధినాయక గ్రహం గురుడు, జంతు సంకేతం ఆడ పిల్లి. ఈ గుర్తు ఏమిటంటే ఈ నక్షత్రానికి విల్లు. పునర్వసుల్లోని పునర్ అంటే మరలా, మరోసారి అని అర్థం. వసు అంటే పునర్వసు అంటే వసించేది, నివసించేది అని అర్థం చెప్పవచ్చు. ఆత్మ కూడా శరీరాన్ని మార్చుకుంటూ ఉంటుందనే వేదవాక్యం ప్రకారం ఆత్మ ప్రయాణానికి ప్రతీకగా పునర్వసు నక్షత్రం పేర్కొనవచ్చు. వీరి సహజ లక్షణాలు, వ్యక్తిత్వం చూసుకుంటే కనుక ఈ నక్షత్రం వారికి సంచారం అంటే ఇష్టం ఉంటుంది. అది ప్రయాణమైనా కావచ్చు, మానసికంగా ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి కావచ్చు. ఇక్కడే చిన్న విచిత్రం ఉంది. శ్రీరాముని నక్షత్రం పునర్వసు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యాల చుట్టూ సీతాన్వేషణలోనూ సదా సంచారమే. రాముడు సీతను వరించి విల్లును వరి విరిచి కోదండరాముణ్ణి కోదండరాముని యొక్క గుర్తు ఏమిటంటే అది కూడా విల్లు. పునర్వసు నక్షత్రానికి గుర్తు విల్లు. విల్లు ఎక్కువ పెట్టడం అంటే విజయ సాధనకు సిద్ధపడడంగా చెప్పుకోవచ్చు. మరో కోణంలో చూస్తే కేవలం విజయానికి విల్లు ఒకటే సరిపోదు. బాణం, గురు చూసు కొట్టే నేర్పు, అది చెప్పేవారు గురువు కావాలి. సాధారణంగా పునర్వసు వారు ఆయుధం ఉండి సాధించుకోలేని అసమర్థులుగా మిగిలిపోతూ ఉంటారు. ఎక్కువగా తమ మనసులోని మాటను చెప్పడంలోనూ, వృత్తి ఉద్యోగ, స్నేహం, ప్రేమ ఇలా అన్ని విషయాల్లోనూ ఇది వర్తిస్తుంది. మాటలో ఉన్నటువంటి భావాన్ని వ్యక్తపరచలేరు. టాలెంట్ అయితే ఉంటుంది కానీ దాన్ని ఏ విధంగా ప్రదర్శించాలనే నేర్పు వీళ్ళకి ఉండదనే చెప్పుకోవచ్చు. పునర్వసుకు అధిపతి గురుడు అవడంతో ఈ నక్షత్రం వారు విలువైన సలహాలు, సూచనలు చేస్తుంటారు. ఇష్టపడే వారి సమస్యలను నెత్తిన వేసుకోవాలనుకుంటారు. పునర్వసు వారు ఏ విషయంలోనూ పోటీని తట్టుకోలేరు. అవతల వారిని దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఓడించాలని చెప్పి అవసరానికి మించి ఎక్కువగా స్పందిస్తారు.
ఇక బలహీనత విషయానికి వస్తే ప్రతిదానికి వీరిని సలహాలను తీసుకుంటే వీరికి ఈ వీరి సలహా ప్రకారమే మన జీవితం, తమ జీవితం తీర్చిదిద్దినట్లు వీరిని నమ్మించగలిగితే చాలు, తేలికగా వాళ్ళకి వశం వశమైపోతారు. punarvasu నక్షత్రం వాయుతత్వ నక్షత్రం కావడంతో క్రియాశీలత, సంచాలనంగా ఉండడం, ఆసక్తి, స్ఫూర్తి, ఆచరణ వంటి లక్షణాలు వీరిలో ఉంటాయి. ఏ పనికైనా సై అంటే సై అంటూ ఉప్పొంగుతూ ఉంటారు. అయితే అత్యుత్సాహం వల్ల పరిశీలనాత్మక లేకపోవడం పరిశీలనాత్మకత లేకపోవడం, తొందరపాటు, దుందుడుగు స్వభావం లక్షణాల మూలంగా ఎంత తొందరగా సంబంధాలు పెంచుకుంటారో అంత తొందరగాను ఇబ్బందులు గురవుతారని చెప్పవచ్చు వీరు. ఇక శాస్త్ర నిర్వచనం అనుసరించి punarvasu నక్షత్రంలో పుట్టిన వారు అనేక మంది మిత్రులు కలిగిన వారు, శాస్త్రాలు తెలిసిన వారు, రత్నభూషణాదులు కలిగిన వారు, దాత, ప్రతాపశీలి, భూమి, ధనము కలిగిన వారై ఉంటారని చెప్పబడింది జ్యోతిషంలో. అలాగే ఈ నక్షత్రంలో పుట్టినవారు మంచి భోజన ప్రియులు, సత్యవాదులు, మంచి గుణం కలిగిన వారు, ఉత్సాహవంతులు, త్యాగబుద్ధి కలిగిన వారు, హాస్యప్రియులు, బుద్ధిమంతులే ఉంటారని కూడా చెప్పబడింది. ఇక వీరికి అనుకూలించే విద్యలు ఏమిటి? punarvasu నక్షత్రానికి అధినాయకుడు గురుడు. ఈ కారణంగా శాస్త్ర సంబంధ విద్యలలో రాణింపు ఉంటుంది. సాధారణంగా వీరికి అన్ని శాస్త్రముల యందు శాస్త్రములు సంబంధించిన విద్యలు రాణిస్తాయి. ఎందుచేత అధిపతి గురుడు కాబట్టి ప్రధానంగా వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, జ్యోతిష్యం ఇవి పెద్ద శ్రమ లేకుండానే పట్టుబడేటటువంటి అవకాశం ఉంటుంది వీరికి. సాధారణంగా మిథున రాశిలోని వారికి గణితం, తర్కముతో పాటు లాజిక్ పనిచేసే లాజి లాజిక్తో పనిచేసే కంప్యూటర్లు, అకౌంట్లు సంబంధ విద్యల్లో రాణింపు అనేది ఉంటుంది. ఇక వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవి బాగా అనుకూలిస్తాయి ఆ విషయం చూసుకుంటే వీరు స్వతంత్ర స్వతంత్ర వృత్తులంటే వృత్తుల కంటే సేవా వృత్తులు ఎక్కువగా రాణిస్తాయి. అంటే అకౌంట్లుగా, కంప్యూటర్ల అనలిస్టులుగా, ప్రూఫ్ లీడర్లుగా, రచనలు, కవిత్వం, జ్యోతిష్యం, తాంత్రికం, పరిశోధన, బోధన, సేల్స్, మార్కెటింగ్ వంటి ఉద్యోగాలు బాగుంటాయి. మిగిలిన యోగాలు బాగుంటే పత్రికా ఎడిటర్లుగా, ప్రచురణకర్తలుగాను రాణిస్తారు. నటన, నాటకం, సినిమా రంగాల్లో అభివృద్ధి అనేది కనపడుతుంది. తాంత్రిక ప్రక్రియలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే ప్రచురణకర్తలు, ప్రచారం, సంపాదకత్వం, జ్యోతిషం వంటి వ్యాపారాలు వీళ్ళకి బాగుంటాయి. వీరి నివాసం ఎక్కడ అనుకూలం? ఈ నక్షత్రం ప్రత్యేకంగా పట్టణ స్థానాలలో బలం కలిగి ఉండడంతో ఈ స్థానములలో వీరికి రాణింపు ఉంటుంది. సాధారణంగా వీరు తామున్న ఊళ్ళలో ఉత్తర దిక్కులో గ్రంథాలయాలు, కమ్యూనిటీ హాళ్లకు సమీపంలో నివసించడానికి అవకాశంతో పాటు ఇష్టత అనేది చూపిస్తారు.
ఇక వీరి ఆరోగ్య విషయం చూసుకుంటే కలిగే అనారోగ్యాలు, పునర్వసు నక్షత్రం వారు వాతతత్వానికి సంబంధించిన వారు కావడంతో వాత సంబంధ రోగాలతో బాధపడే అవకాశం ఉంటుంది. వీరికి సాధారణంగా మానసిక సంబంధమైన వ్యాధులు ఉండే అవకాశం ఉంటుంది. అనారోగ్య పరిస్థితులు ఏర్పడినప్పుడు జాతకంలో నడిచే దశా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి విధానాన్ని చేసుకోవడం మంచిది. ఈ నక్షత్రానికి రోగం అనారోగ్యంగానే ఏర్పడితే కనుక అవి ఏడు రోజుల వరకు ఆ ప్రభావం ఉంటుంది. తప్పితే ఇరవై రోజుల వరకు ఆ ప్రభావం అనేది ఉంటుంది. ఇక స్త్రీల ఫలితం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైతే దోషంగా చెప్పబడింది. చెడు మార్గంలో సంచరించే సంచరించడం, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయని చెప్పబడింది. దీనికి నివారణగా భువనేశ్వరి శాంతి విధానాన్ని చేసుకోవడం మంచిది. మనం ముందు చెప్పుకున్న ఫలితాలన్నీ ఈ స్త్రీలకు కూడా అన్వయిస్తాయి. ఆకర్షణీయమైన రూపం ఉంటుంది, సాత్విక గుణం ఉంటాయి, ఓర్పు సహనం వీరి సహజ గుణాలు. విద్య సామాన్యంగా ఉంటుంది, చురుకైన బుద్ధి, ధార్మిక గుణం కలిగి ఉంటారు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. తెలివితేటలు ఉన్నప్పటికీ వారిని ప్రదర్శించడానికి ఇష్టపడరు. ఏ పనినైనా ఓపికగా చేస్తూ అందరికీ ఇష్టలుగా ఇష్టమైన వారుగా ఉంటారు. ఇక వీరి ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది? పునర్వసు నక్షత్రానికి జంతు సంకేతం ఆడపిల్లి. వీరిని ఎవరైనా ఇష్టపడినట్లు తెలియజేస్తే వేళాపాళ, సమయం సందర్భం లేకుండా ఏమిటి అని ఇచ్చి కొడతారు అనే విధానంగా ఉంటుంది. వీరు సిద్ధపడినప్పుడు మాత్రమే ప్రేమించాలి అవతల వారు అనుకుంటారు. ఇష్టపడి దగ్గరికి తీసుకోవాలి, తమను ప్రేమించమంటారు. ఇదే వీరితో ఉన్నటువంటి పెద్ద సమస్యగా చెప్పచ్చు. అయితే వీరితో ఒక్కసారి లంక పెడితే ఇక వదలరు. ఆ మనిషి తనకే సొంతం అనుకుంటారు. వారు తమని అంటి పెట్టుకుని ఉండిపోవాలని అనుకుంటారు. పిల్లులు ప్రేమించుకోవడం అంటే అరుచుకోవడం, కరుచుకోవడం, తరమడం అంత భీకరంగా ఉంటుంది. చూసేవారికి మతిపోతుంది. కానీ వీరికి అలవికాని ఆనందం కలుగజేస్తుంది. మొత్తం మీద తాము అనుకున్న విధంగా వైవాహిక జీవితం గడుపుతారు. అందరి వెంట తిరిగే తత్వం కాకపోవడం వీరి నైజం. మొత్తం మీద ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరికి అనుకూలమైన సంవత్సరాలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు, ముప్పై ఐదు, నలభై ఏడు, యాభై తొమ్మిది, అరవై, అరవై రెండు సాధారణంగా ఈ సంవత్సరాలు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఇక వీరి అదృష్ట సంఖ్య చూసుకుంటే ఏడు రెండు తొమ్మిది మూడు వారాలు సోమ, గురు, శనివారాలు. వీరు ప్రత్యేకంగా ఆరాధన చేసుకోవాల్సినటువంటి దైవాలు శ్రీరామచంద్రమూర్తి, కనకదుర్గ, ఈశ్వరుడు.